నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
పెంకు కార్మికుల వేతనాలను పెంచాలి. పెంకు కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. పెంకు కార్మికులకు మెరుగైన వేతన ఒప్పందం చేయాలి. తెలంగాణ టైల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎల్లి కృష్ణ. భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలో గల పెంకు ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులు గత సంవత్సర వేతనం ఒప్పందం డిసెంబర్ 31తో ముగిసింది. మరలా 2025 సంవత్సర వేతనం ఒప్పందం జరగాల్సి ఉంది. ఈ వేతన ఒప్పందంకై డిసెంబర్ 13న యూనియన్ తరపున పెంకు పరిశ్రమ యజమానులకు డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ డిమాండ్ నోటీస్ ఆధారంగా యజమానులు అరకుర చర్చలకు వచ్చి వేతన ఒప్పందంకై సరైన రీతిలో సానుకూలంగా స్పందించినందుకు పెంకు కార్మికుల మెరుగైన వేతన ఒప్పందంకై ఈ రోజున బయ్యారంలో యజమానుల మొండి వైఖరిని నిరసిస్తూ పెంకు కార్మికులు ప్రదర్శన జరిపి తహసీల్దార్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలంగాణ టైల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎల్లి కృష్ణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ టైల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు బి రామ్ సింగ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్కే మదార్, నాయకులు మూతి రాంబాబు, ఎస్ దుర్గప్రసాద్, ఎస్ రాంబాబు, భూక్యా లింగయ్య, శ్రీరాములు, స్వరూప, వెంకటరాము, బుగ్గరవి, శివ, శంకర్, దుర్గా, ఆదినారాయణ, లింగయ్య, కొమరయ్య, లక్ష్మీనారాయణ, సత్యబాబు, సత్యవతి, సంక్రు, సారయ్య తదితరులు పాల్గొన్నారు.
కార్మిక రేటలు, మాకు జీతాలు, మాకు జీతాలు, మాకు జీతాలు. ధరల మీద మన్ను పోయ్య, ధరల మీద మన్ను పోయ్య. ఐఎఫ్టియు పెంకు కార్మికుల ఐక్యత, పెంకు కార్మికుల ఐక్యత.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.